బ్రదర్, మనకి gamechanger నుంచి దోప్ సాంగ్ వచ్చింది కదా. దోప్ సాంగ్ వచ్చేసి ట్వంటీ త్రీ మిలియన్స్ అయితే ఉంది ప్రస్తుతానికి. మన ఛానల్లో రియాక్షన్ వీడియో అండ్ అలాగే రివ్యూ కూడా అయితే ఉంది, ఎవరైనా చూడకపోతే చూసేయండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మనకి ఓవర్సీస్లో ఏ రేంజ్లో మన gamechanger పర్ఫామ్ చేస్తుంది, దేవరా కల్కి సినిమాల కంటే ఎటువంటి తేడాలతో అయితే ఉంది. సో ఇంకా మనకు వచ్చేసి ఇప్పటి వరకు ఓవర్సీస్లో టోటల్గా ప్రీ సేల్స్ ఎంతవరకు జరిగాయి, అలాగే మనం కానీ చూసినట్లయితే అమెరికాలో వచ్చేసి యూఎస్ఏలో వచ్చేసి మనకి ప్రీ బుకింగ్స్ అయితే స్లోగా అయితే ఉన్నాయి. సో అది వాస్తవం అన్నమాట. సో స్లోగా ఉన్నప్పటికి కూడా మన gamechanger రికార్డ్ని అయితే సృష్టించింది. దాని గురించి మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది ramcharan సత్తా అని చెప్పి మీరు కూడా అయితే అంటారన్నమాట. సో కామెంట్ సెక్షన్లో జై చరణ్ అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు వీడియోని అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ఫస్ట్ కానీ చూసుకున్నట్లయితే ఓవర్సీస్ మొత్తంలో మనకి యూకేలో అయితే ఫస్ట్ ప్రీమియర్స్ అయితే స్టార్ట్ అయితే అయ్యాయి అనమాట. సో యూకే లొకేషన్స్ కానీ చూసినట్లయితే తొంభై లొకేషన్స్లో ఈ మూవీని అయితే ప్రదర్శింపబడబోతున్నారు ప్రస్తుతానికి. సో ఇవి పెరిగే అవకాశాలు కూడా అయితే ఉంటాయన్నమాట. షోస్ కానీ చూసినట్లయితే నూట ఇరవై రెండు షోస్ అయితే పడబోతున్నాయి అన్నమాట. సో ఇప్పటి వరకు చూసినట్లయితే టికెట్స్ వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందల యాభై టికెట్లు అయితే బుక్ అయితే అయ్యాయి. సో కాబట్టి మనకి ఎనిమిది వేల టికెట్లకు చేరువగా అయితే ఉందన్నమాట. సో యూకే పరిస్థితి ఇలాగైతే ఉంది. మరి యూఎస్ఏ అమెరికా పరిస్థితి కానీ చూసినట్లయితే సో మన గేమ్ చేంజర్కి వచ్చేసి మూడు వందల యాభై ఆరు లొకేషన్స్లో ప్రస్తుతానికి మూవీని అయితే ఆడించబోతున్నారు అనమాట. ఇవి పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి ఇంకా. సో మనకి తొమ్మిది వందల అరవై ఒక్క షోస్ అయితే పడబోతున్నాయి ప్రస్తుతానికి. సో ఆ తర్వాత మనం కానీ చూసినట్లయితే టికెట్లు వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల నలభై టికెట్లు అయితే బుక్ అయితే అవ్వడం అనేది జరిగింది ప్రస్తుతానికి మాత్రమే. అంటే ఓవరాల్గా చూసుకుంటే ప్రస్తుతానికి మనకు వచ్చేసి రెండు లక్షల ఇరవై రెండు వేల డాలర్లకైతే ప్రీ సేల్స్ అయితే ప్రస్తుతానికి కేవలం అమెరికా మార్కెట్లో అయితే జరిగింది. మనకి ఓవర్సీస్లో మనకి ప్రీమియర్స్ పడడానికి అలాగే అమెరికాలో ప్రీమియర్స్ పడడానికి ఇంకా పదిహేడు రోజులు పద్దెనిమిది రోజులు టైం అయితే ఉందన్నమాట. సో ఇదే పరిస్థితుల్లో మనం దేవరా కానీ కల్కి కానీ చూసుకున్నట్లయితే సో మనకి కల్కి వచ్చేసి మూడు వందల పంతొమ్మిది లొకేషన్స్లో ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఎనిమిది షోస్కి అంటే పద్దెనిమిది రోజులు, అది కూడా రిలీజ్కి పద్దెనిమిది రోజుల ముందు అనమాట, పద్నాలుగు వేల టికెట్లు అయితే అమ్ముడుపోయాయి. అంటే మన gamechanger కంటే లొకేషన్స్ తక్కువ కానీ షోస్ ఎక్కువ, అలాగే టికెట్స్ కూడా డబల్ అయితే అమ్ముడుపోయాయి. కానీ దేవరా పరిస్థితి కానీ చూసినట్లయితే మూడు వందల ఇరవై ఐదు లొకేషన్స్లో తొమ్మిది వందల ఇరవై రెండు షోస్ అన్నమాట, ఇరవై ఆరు వేల టికెట్స్ అయితే అమ్ముడుపోయాయి. ఇక్కడ కానీ గమనించినట్లయితే మన gamechanger కంటే తక్కువ లొకేషన్స్ అలాగే తక్కువ షోస్, కానీ టికెట్స్ వచ్చేసి ఇరవై ఆరు వేల వరకు అయితే అమ్ముడుపోయాయి ఈ రిలీజ్కి పద్దెనిమిది రోజుల ముందు. కానీ gamechanger రిలీజ్కి పద్దెనిమిది రోజుల ముందు మనం చెప్పుకుందంతా మూడు వందల యాభై ఆరు లొకేషన్స్లో తొమ్మిది వందల అరవై ఒకటి షోస్ పడుతుంటే ఏడు వేల తొమ్మిది వందల నలభై టికెట్లు అయితే అమ్ముడుపోయాయి అన్నమాట. సో అలాగని చూసుకున్నట్లయితే దేవరా కంటేను కల్కి కంటేను ఎక్కువ లొకేషన్స్లో మూవీని అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారు. కానీ షోస్ అయితే తక్కువ అయితే ఉన్నాయన్నమాట. దేవరా కంటే ఎక్కువ ఉన్నాయి, కల్కి కంటే తక్కువ ఉన్నాయి. టికెట్స్ కానీ చూసుకుంటే దేవరా కంటేను అలాగే కల్కి కంటేను రెండింటి కంటేను తక్కువగానే ప్రస్తుతానికైతే ఉంది. ఇది యూఎస్ఏ పరిస్థితి. యూకే పరిస్థితి కూడా మాట్లాడదాం, యూఎస్ఏని కంప్లీట్ చేయనివ్వండి. సో యూఎస్ఏలో మనకి ఇలా ఉండడానికి కారణం ఏంటంటే చాలా సినిమాలు అయితే రిలీజ్ అయితే అవుతున్నాయి. డిసెంబర్ ఇరవైన నాలుగు సినిమాలు రిలీజ్ అయినాయి, ఇరవై ఐదున నాలుగు రిలీజ్ అవబోతున్నాయి, మళ్ళీ జనవరిలో సినిమాలు అయితే ఉన్నాయి. సో ఇలాంటివి చాలా సినిమాలు అయితే ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని పోటీని తట్టుకొని ఇప్పటికీ ప్రస్తుతానికి మన గేమ్ చేంజరే అన్ని లాంగ్వేజెస్లో అన్నిట్లో వచ్చేసి ఓవర్సీస్లో టాప్ అయితే ఉందన్నమాట. పాన్ ఇండియన్ మూవీస్లో కావచ్చు, అన్ని మూవీస్లో. ఓకేనా. లొకేషన్స్ వచ్చేసి కల్కి కంటేను దేవరా కంటేను ఎక్కువ లొకేషన్స్. సో షోస్ అనేవి ఈ రోజుతో ఇప్పటితో అయితే ఆగవు అన్నమాట, ఇంకా షోస్ అయితే పెంచుతారు. సో షోస్ పెంచిన కొద్దీ మనకి టికెట్ సేల్స్ అయితే పెరుగుతాయి. సో మనం స్టార్టింగ్ ఫస్ట్ వీక్ చూసుకుంటేను చాలా తక్కువ ఉన్నాయి, ఇప్పటికి చాలా వరకు పెరిగాయి అన్నమాట. ఈ టూ డేస్లోనే త్రీ థౌజండ్ వరకు టికెట్స్ అయితే బుక్ అయ్యాయి. సో ఇంకా ఈ వీకెండ్ అయ్యేసరికి వచ్చేసి మనకు మ్యాక్సిమం వచ్చేసి టికెట్స్ అన్నీ అయితే బుక్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి, ఆక్యుపెన్సీ పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇప్పుడు యూకే గురించి కానీ చూసినట్లయితే సో యూకేకి మనకి టోటల్గా కానీ చూసుకున్నట్లయితే ఇంతకుముందు సినిమాల కంటేను ఇప్పుడు సంక్రాంతి సినిమాలు యూఎస్ఏ కంటేను యూకేలో ఎక్కువ టికెట్స్ అయితే అమ్ముడుపోయాయి ప్రస్తుతానికి. సో ఇది ఒక ఆశ్చర్యం అనమాట. అలాగే మన దేవరా మొత్తం ఓవరాల్గా పదమూడు వేల టికెట్లు మాత్రమే అయితే యూకేలో అయితే అమ్ముడుపోయింది. కానీ మనకి gamechanger ప్రస్తుతానికి మాత్రమే ఏడు వేల ఎనిమిది వందల పైగా టికెట్స్ అయితే అమ్ముడైతే పోయాయి అన్నమాట. అది కూడా కేవలం నూట ఇరవై రెండు షోస్కి మాత్రమే. సో కాబట్టి స్లో బుకింగ్స్ ఉన్నప్పటికీ కూడా యూఎస్ఏ కావచ్చు అలాగే యూకే కావచ్చు మంచిగా ట్రెండ్ అయితే అవుతుంది. gamechanger ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, మంచి రికార్డ్స్ అయితే సెట్ అయితే చేస్తుంది. సో మనకి ఓవర్సీస్ ఓవరాల్ కలెక్షన్స్ కానీ చూసినట్లయితే ప్రస్తుతానికి మూడు లక్షల అరవై ఐదు వేల డాలర్ని అయితే కలెక్ట్ అయితే చేసింది, అంటే దాదాపు మూడు కోట్ల ప్లస్ అన్నమాట. సో ఇది మంచి మనకి మంచి కలెక్షన్సే, మంచి ప్రీ సేల్స్ అని అయితే అనుకోవాలన్నమాట. సో ఇది ఓవరాల్గా మనకి ఓవర్సీస్ బుకింగ్ గురించి, gamechanger గురించి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.